హాయ్ అండి హాయ్ అండి welcome to our channel. So Akshaya Tritiya అనేది వస్తుంది కదా నెక్స్ట్ అంటే మే నెలలో. సో అక్షయతృతీయ ప్రాముఖ్యత ఏంటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అక్షయతృతీయ అంటే అనంతమైనది, తరగనిది, చెక్కు చెదరనిది, ఫలప్రదమైనదిగా భావిస్తారు. సో ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు. ఈ రోజునే వి విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం ప్రారంభించాడని చెప్తారు. అలాగే అక్షయ తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది. విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈ రోజే ఎత్తాడని నమ్ముతారు. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా మంచిది. ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు చేసే పూజలు, జపం, దానం మొదలైనవి చేసే ఎన్నో రేట్ల శుభ ఫలితాలను ఇస్తాయండి. ఇటువంటి మంచి రోజు ఈ పనులు చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. సో అవి ఎలాంటి పనులు చేయాలి అనేది ఇప్పుడు చూద్దాము. శ్రీ సూక్తాన్ని పదకొండు సార్లు పఠించాలి. ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని ఐదు నుండి పదకొండు సార్లు జపించాలండి. అలాగే నూట ఎనిమిది మఖానాతో మాల తయారు చేసి లక్ష్మీమాతకు సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. సో ఇదండి అక్షయ తృతీయ ప్రాముఖ్యత అనేది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.